చిలిపి కృష్ణుడు, అల్లరి కృష్ణుడు, నందగోపాలుడు, ఇలా చెప్పుకుంటూ పోతే కృష్ణుడికి అనేక పేర్లు ఉన్నాయి. ఈ ఏడాది ఆగస్టు ఇరవై ఆరున జన్మాష్టమి జరుపుకోనున్నారు. జ్యోతిష శాస్త్రం ప్రకారం కృష్ణుడికి ప్రత్యేకంగా ఇష్టమైన నాలుగు రాశులు ఉన్నాయి. వారికి ఎల్లప్పుడూ కన్నయ్య ఆశీర్వాదాలు పుష్కలంగా ఉంటాయి. వీరికి ఉన్న కొన్ని ప్రత్యేక లక్షణాలు శ్రీకృష్ణుడి ఆశీస్సులు పొందేలా చేస్తాయి. మరి శ్రీకృష్ణుడికి ఇష్టమైన రాశులు ఏవో ఇప్పుడు తెలుసుకుందాం. శ్రీకృష్ణ భగవానుడికి ఇష్టమైన రాశుల్లో మొదటిది వృషభ రాశి. కృష్ణుడి అనుగ్రహంతో వృషభ రాశి వాళ్ళు అన్ని ప్రయత్నాల్లోనూ విజయం సాధిస్తారు. అదృష్టవంతులుగా మంచి పేరు సంపాదిస్తారు. ఎల్లప్పుడూ ఇతరుల పట్ల అంకిత భావంతో, పూర్తి విశ్వాసంతో ఉంటారు. దైవం పట్ల వీరికి అమితమైన ప్రేమ ఉంటుంది. వృషభ రాశి వాళ్ళు తెలివి, అద్భుతమైన వాక్చాతుర్యంతో ప్రసిద్ధి చెందుతారు. శ్రీకృష్ణుడు కూడా మాటకారితనంతో ప్రసిద్ధి చెందాడు. కర్కాటక రాశి. రక్షణ స్వభావానికి కర్కాటక రాశి వాళ్ళు ప్రసిద్ధి చెందారు. ప్రేమ, శ్రద్ధ గల ప్రవర్తనతో ఉంటారు. ఈ రాశి వాళ్ళు తమ ప్రియమైన వారి గురించి చాలా లోతుగా ఆలోచిస్తూ ఉంటారు. వారి పట్ల అత్యంత శ్రద్ధ చూపిస్తారు. ఆదర్శనీయంగా ఉంటారు. వీరికి భక్తి భావం కూడా ఎక్కువే. అందువల్ల శ్రీకృష్ణుడికి కర్కాటక రాశి వారంటే మహాప్రీతి అని అంటారు. సింహరాశి. సింహరాశి వారికి శ్రీకృష్ణుడి ప్రత్యేక అనుగ్రహం ఎల్లప్పుడూ ఉంటుంది. ఈ రాశి వాళ్ళు చాలా శ్రద్ధగా పనులు చేస్తారు. అందుకే కష్టానికి తగిన ప్రతిఫలం ఎప్పుడూ దక్కుతుంది. నాయకత్వ లక్షణాలు, ధైర్య సహకారాలు వీరికి ఎక్కువగా ఉంటాయి. అందువల్ల కన్నయ్య అభిమానం వీళ్ళు చూరుకుంటారు. వీరి నాయకత్వం అధికారానికి సంబంధించి కాకుండా ఇతరులను ప్రేరేపించే విధంగా ఉంటుంది. వీరిలో కృష్ణుడి లక్షణాలు ఎక్కువగా కనిపిస్తాయని చెబుతారు. అందుకే ఈ రాశివారు అంటే కృష్ణుడికి చాలా ఇష్టం. సింహరాశి వారు ఎప్పుడూ సంతోష సంపన్నంగా ఉంటారు. తులారాశి. శ్రీకృష్ణుడికి ఇష్టమైన మరొక రాశి తులారాశి. వీరికి కన్నయ్య ఆశీర్వాదాలు సమృద్ధిగా లభిస్తాయి. సమాజంలో మంచి గౌరవం పొందుతారు. కృష్ణుడి అనుగ్రహంతో ఈ రాశి వాళ్ళు జీవితంలో అన్ని రకాల సుఖ సంతోషాలతో సౌభాగ్యాలను అనుభవిస్తారు. కృష్ణుడికి సంబంధించిన మంత్రాలు జపించడం వల్ల విశేషమైన ఫలితాలు పొందుతారు.
ఇక ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.